అనంతపూర్ ఆర్ట్స్ కళాశాల విద్యార్థి తేజ మృతిపై కుటుంబ సభ్యుల అనుమానాలు వ్యక్తం చేయడంతో పోలీసులతో సమగ్ర విచారణ చేస్తామని kalyandurgam శాసనసభ్యులు amilineni surendrababu కుటుంబ సభ్యులకు హామీ ఇచ్చారు. మంగళవారం అనంతపురంలోని సర్వజన ఆసుపత్రిలో పోస్టుమార్టం రూమ్లో మృతదేహాన్ని కుటుంబ సభ్యులు, kalyandurgam TDP నాయకులు, కార్యకర్తలతో కలిసి ఎమ్మెల్యే అమిలినేని పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కళాశాలలో జరిగిన ఈ ఘటనపై పూర్తిస్థాయి విచారణ జరిగేలా జిల్లా ఎస్పీతో మాట్లాడుతానని అన్నారు. కుటుంబ సభ్యులకు అన్ని విధాలుగా అండగా ఉంటామన్నారు. తక్షణ సాయం కింద 1.50 లక్షలను అందజేశారు. అనంతరం కుటుంబ సభ్యులు ధైర్యంగా ఉండాలని ఓదార్చి మనోధైర్యాన్ని కల్పించారు.
అది ఏమో మాకు జరిగిందా న్యాయం కావాలి సార్. ఆ పిల్లడు సూసైడ్ చేసుకునే ఇది లేదు, అంత ధైర్యవంతుడు కాదు, అట్లా చేసుకునే ఇది కానీ లేదు ఆ పిల్లలకి. అట్లా మాకు అది ఖచ్చితంగా ఏమో జరిగింది, అది మాకు న్యాయం కావాలా. రేపు ఎస్పీ సార్కి అందరికీ కంప్లైంట్ ఇచ్చినాము, అది ఇంతవరకు మాకు రెస్పాండ్ ఏం చెప్పలే. అది ఏమే కానీ ఏమైంది ఇట్లా అని కానీ ఏమి చెప్పలే మాకే.
నేను చూస్తాను ఖచ్చితంగా న్యాయం జరిగేటట్టు.
అదే మరి అదే సార్ మాకు న్యాయం కావాలా. కనీసం అంటే హాస్టల్లోనే స్కూల్లోనే బాధ్యత లేకుంటే మేము గవర్నమెంట్ పిల్లల్ని ఎట్లా సార్ చదివించుకునేది?
వాళ్ళు
మేము బీద వాళ్ళు ఇంకే ఏం చేసుకోవాలి చెప్పండి.
నేను చూస్తాను
హాస్టల్లో ఇంత మాత్రం కానీ రెస్పాండ్ లేకుంటే మాకు ఫోన్ కానీ చేయలేదు సార్. ఒకటే ఆ వార్డెన్ కానీ ఎవరేం ఫోన్ కానీ చేయలే, ఇట్లా జరిగింది అని చెప్పి
సార్ ఫస్ట్ ఫోన్ చేసినప్పుడు కళ్ళు తిరిగి పడిపోయినాడు, ప్రాబ్లం అంటుందో అని చెప్తున్నారు సార్.
పడిపోయినానని చెప్పినారు.
కానీ వీడియోలో ఏముంది, ఆడ దింపేసి వాళ్ళు బాగా బయటకు ఎక్కువ చేసి చనిపోయినాడని మళ్ళీ. అవును సార్, మాకు చెప్పడము
ఆ వీడియోలో అట్లా ఇది చేసినారు సార్ అంతే.
కళ్ళు తిరిగి పడిపోయినాడని చెప్పినారు సార్.
సహజంగా సమస్య చెప్పినప్పుడు నార్మల్గా చెప్తారు, సహజంగా చెప్పినప్పుడు చెప్పారు కాబట్టి అది చూద్దాం. అది కూడా చూద్దాం.
సీరియస్ ఎంక్వైరీ చేసి ఎస్పీ గారితో కూడా మాట్లాడతాను.
వాళ్ళు అనుమానాస్పదంగా చెప్పారు, అనుమానాస్పదంగా ఉంటేనే కేసు.
అదే
పిల్లల్ని హాస్టల్లో పిల్లల్ని విచారించాం, మేము విచారించాం. ఇప్పుడు శవ పంచనామాలో స్టార్ట్ చేస్తాం. హాస్టల్లో అక్కడ ఎక్కడైతే జరిగిందో ఆ ఫోటోగ్రఫీ వీడియోగ్రఫీ తీసాం. సాక్షులు పిల్లలు ఎవరు ఉన్నారు, వార్డెన్ పిల్లలు వాటిని వాళ్ళందరినీ సాక్షులు డేట్లు రాసాం, వీడియోగ్రఫీలో రాసాము.
సార్
అంతా జరిగింది. ఇక్కడ మళ్ళీ బంధువుల సమక్షంలో మళ్ళీ విచారించాలి. ఒక హాఫ్ అన్ అవర్ 45 మినిట్స్లో శవ పంచనామా అయిపోతుంది. పోస్ట్ మార్టం ఉంది. శవ పంచనామాలో పోస్ట్ మార్టంలో ఏంటనేది వాస్తవం.
అలాగే బ్లడ్ కూడా వచ్చింది సార్. ఇక్కడ దొరికింది సార్ బ్లడ్.
నిన్న లేదు, అది ఇప్పుడు వచ్చింది సార్. నిన్న లేదు అది.
లేదా
ఎట్లా వస్తుంది అది? అది ఎట్లా వస్తుంది సార్ బ్లడ్? చనిపోయినాక రాదు సార్.
ఇక్కడ ఏదైనా
టవాలు అబ్బాయి అబ్బాయి ఏమైనా తీసుకుంటే టవాల్ అబ్బాయి పక్కన స్టూడెంట్.
వాళ్ళ లవ్ నంబర్ చెప్పినాక ఒక 20 నిమిషాలకు మళ్ళీ వేరే పిల్లోడు చేసి, నీ కొడుకు చాలా సీరియస్గా ఉన్నాడు అంటే బిరిన రా అంటే, అప్ప మేము పాల్వాయిలో ఉన్నాము, ఎట్లా రాలా కానీ హాస్పిటల్ కన్నా తీసుకోవండి అప్ప అంటే, నువ్వు చాలా సీరియస్గా ఉన్నాడు మాట్లాడు, నీ కొడుకు ఏమని బాగుందా అంటే బాగుందా అని చెప్పినాను సార్ నేను. ఇంకంతే సార్, మళ్ళీ హాస్పిటల్కి వంటే సార్ అప్పుడే ఫోన్ చేసి నీ కొడుకు చనిపోయినాడు అని చెప్పింది సార్. అంతే.
కానమ్మా, నిదానం ఉన్నా.
చెప్పు ఏడతా.
ఏడ్చొద్దు.